హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ భోంచేశారండి? నేనైతే వంట చేసేసి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదైతే లైవ్కు ముందుగా ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. మా ఆడపడుచు పెట్టారు శారీ, ఇది చాలా రోజులైందండి. అది బ్లౌజ్ కుట్టుకోకుండా అలాగ వదిలేస్తున్నాను. ఈరోజైతే బ్లౌజ్ కుడదామని 4 రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి. కొద్దిగా కుట్టాడు పడేశాను, మళ్ళీ ఇంక ఈరోజు తీసుకున్నానండి. కొద్దిగా కుట్టి మళ్ళీ పెండింగ్ పెడదాంలే అనేసి. జుట్టు దూకోలేదండి, ఏమనుకోకండి, హెడేక్గా ఉందని క్లిప్ పెట్టేసుకున్నాను. అది కూడా సరిగా పెట్టుకోలేదు కదా. శరీరం మీద కొంచెం శ్రద్ధ తక్కువేనండి నాకు. హాయ్ ఫ్రెండ్స్, అలాగే ఏదైనా టైం ఉంది అంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటానని చెప్పాను కదా. ఇంకా ఒక గంట టైం ఉంది లైవ్కి అనేసి ఇది బ్లౌజ్ కుడుతున్నానండి. ఇదిగోండి నా చిన్నప్పటి మెషిన్ అని చెప్పాను కదండి. ఇది నేను 11 years 12 years ఉన్నప్పుడే నేను టైలరింగ్ నేర్చుకున్నానండి. అదిగోండి స్టడీస్ ఆగిపోయిన తర్వాత టైలరింగ్ నేర్పించారండి మా వాళ్ళు. కాబట్టి టైలరింగ్ అంటే స్టడీస్లో ఉండగానే టైలరింగ్ నేర్చుకున్నాను. అప్పుడప్పుడు టైం ఉండేటప్పుడంతా వెళ్ళి కూర్చునేదాన్ని టైలరింగ్ నేర్చుకోవడానికి. అయితే కంటిన్యూగా వెళ్ళేదాన్ని లేండి. అప్పుడప్పుడు ఏంటి నాకు ఇంట్రెస్ట్ అండి, ఏదైనా పని కొత్త పని నేర్చుకుంటూ ఉండాలి, కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొత్త పనులు నేర్చుకుంటూ ఉండాలి. అది చిన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది. అందుకని ఈ టైలరింగ్ కూడా అందులో భాగమేనండి. పువ్వులు కూడా కుట్టడం నేను డబ్బులకే కుట్టేదాన్నండి మొదట. అలా నేర్చుకొని అందరూ కుడుతూ ఉంటే నేను కూడా కుట్టాలి, నేను కూడా సంపాదించాలి అనే ఆలోచన నాకు ఉండేది. అలా పూలు కుట్టడము, దారాలు, కాశీ దారాలు ఉంటాయి కదండి తిరుపతిలో, ఆ కాశీ దారాలు వేయడం అన్నీ చేస్తానండి నేను. కొన్ని కొన్ని వర్క్లు, గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టము, బుక్స్ చదవడం చాలా ఇష్టము, వంట కూడా ఇంట్రెస్ట్గా చేసేదాన్నండి. ఇప్పుడైతే హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది, నిల్చొని చేయలేకపోతున్నానండి వంటలు కూడా. మా అమ్మాయి అయితే అంటే కోడలు అయితే బాగా చేస్తుంది ఇంట్రెస్ట్గా. ఇంకా అమ్మాయి వచ్చిందంటే నాకు ఫుల్ రెస్ట్ అండి, వంటలు అమ్మాయి చూసుకుంటుంది. నేనైతే మనవాళ్ళతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. ఇదేనండి నా లైఫ్. ఉదయం లేస్తే కరెక్ట్గా ఖాళీ దొరికినా సరే గమ్ముగా ఉండనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఖాళీగా ఉంటే ఏదో ఒక ఆలోచనలు వస్తూ ఉంటాయండి, వ్యర్థం నడుస్తూ ఉంటుంది కదా, దానివల్ల మనము బలహీనం అవుతాము, మరి చుట్టూ ఉండే వాళ్ళని కూడా బలహీనపరుస్తాం మన మాటల ద్వారా. అందుకనేసి నేను ఎక్కువగా ఏదో ఒక పనిలో బిజీగా ఉంటానండి. ఇదిగోండి నిన్న నేను చేసిన వంట అండి ఇది, beerakaya pappu, పొన్నగంటి కూర. మన చెట్లో పొన్నగంటి కూర అండి. ఒక 2 ఆకులు తోటకూర ఉండింది, అది కూడా ఇందులో వేసేసానండి. ఫ్రై చేస్తున్నాను. కాంబినేషన్ అయితే సూపర్గా ఉండిందండి. నిన్న తిన్నాను కదా, beerakaya pappu సూపర్గా వచ్చింది. అలాగే పొన్నగంటి కూర, మన తోటలో మందులు లేని ఆకుకూరలు కదండి, మందులు అంటూ ఏమీ వేయను కదా, ఊరికే కిచెన్ వేస్ట్, పండ్లు ఏవైనా మగ్గినటివి ఉంటే లేదా అరటి పళ్ళు నానబెట్టి ఒక 3 రోజులు మీకు లిక్విడ్ షార్ట్ కూడా పెట్టాను కదండి. ఆ విధంగా నేను చెట్లకు ఏదో ఒకటి అలాంటి ఆహారాలే ఇస్తూ ఉంటాను. మరి కిచెన్ వేస్టేనండి మొక్కలకి అన్నిటికీ కూడా బలం. గార్డెనింగ్ కూడా నాకు బాగా బాగా ఇష్టం అండి మొక్కలంటే. కాకపోతే బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవడం వల్ల మన టెర్రస్ పైన ఉన్న మొక్కలన్నీ పోయినాయండి. ఇదిగోండి ఆకుకూర ఇలా కట్ చేసేస్తున్నాను. నేను ముదిర కాడలంతా తీసేసాను, లేత కాడలు పెట్టి పెట్టాను. అంతా ఒకేసారి కట్ చేసేయాలి, త్వరగా చేసేయాలనే ఆత్రంతో నేను ఇలా కట్ చేస్తున్నానండి. ఇంకా సన్నగా కూడా కట్ చేయొచ్చు ఆకుకూర. కుక్కర్ అయితే వెయిట్ వచ్చేసిందండి, రైస్ కుక్కరు. ఇంక ఇది పప్పు అటు పక్క కుండలో చేస్తున్నానండి. నా మూడ్ అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ట్రై చేస్తుంటాను. ఇందులో కూడా కొత్తదనం ఉండాలి. ఒక్కొక్కసారి కొత్త గిన్నెలే వాడతాను, ఒక్కొక్కసారి పాత గిన్నెలు నాకు నచ్చినవి బయట తీస్తాను, ఒక్కొక్కసారి కుండల్లోనే చేస్తాను. కుండలు పెనుము కూడా కుండల్లోనే, మట్టి కుండల్లోనే పెనుము ఉందండి. అది బయటది ఇలా మర్చిపోయినా నాకు ఇప్పుడు లైవ్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తొస్తున్నాయి. సైజులు వారీగా ఉన్నాయండి పెనుములు కూడా, 3 రకాలేమో ఉన్నాయి. అవి తీసి వాడాలండి. ఇంకా మట్టి కుండల్లో చేస్తే ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు కదా. బయట టపాకాయలు కాలుస్తున్నారండి. ఈ వారం చాటించారు మొన్న మంగళవారం రోజు. రేపు అంటే రేపు మంగళవారం రోజు జాతర అండి రేణిగుంటలో. హడావిడి హడావిడిగా ఉంటుందండి రేణిగుంట. 2-3 రోజులు ఫుల్ హడావిడి అండి. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు జనాలు సందుండరు, షాపులు గందరగోళంగా ఉంటుందండి. నేనైతే బయటే వెళ్ళను జాతరకి, ఆ జనాల హడావిడిలో. రాత్రిళ్ళు పోయి అమ్మవారిని చూసేసి వచ్చేస్తాను. తెల్లవారితో ఒకసారి 2 దగ్గరలండి, నడివీధి గంగమ్మ, ఊరు గంగమ్మ అంటే గ్రామ దేవత, 2 రకాలుగా పూజ ఉంటుంది. మంగళవారం ఏమో గ్రామ దేవతకి పూజ అంటే గుడిలో, రెండవ రోజు అంటే బుధవారం రోజు నడివీధి గంగమ్మ అని అక్కడ అమ్మవారిని తయారు చేసి పెడతారండి. సూపర్గా చేస్తారండి రేణిగుంటలో జాతర అయితే మాత్రము. రేణిగుంటకు చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరైనా రేణిగుంటలో ఉండేవాళ్ళు అయితే మాత్రము వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఫేమస్ అండి రేణిగుంట జాతర అంటే మాత్రము, చాలా బాగా చేస్తారు. ఇదిగోండి పోపు పెడుతున్నాను. అందులో 2 ఎండుమిర్చి వేసానండి, కొద్దిగా జీలకర్ర వేసాను. ఇది కూరకు పోపు పెడుతున్నానండి. సారీ, ఇది కూరకి కుండలో చేస్తున్నాను కదా, కుండ మాడి పగిలిపోతుంది అనేసి పెనుములో పెట్టి అందులో వేస్తున్నానండి. పోపు పెట్టేస్తే కూర అయిపోయినట్టే, beerakaya pappu. ఇదైతే పొన్నగంటి కూరకు ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి ఇది 2 ఎండుమిర్చీలు వేసాను. కారం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చులే అని 2 ఎండుమిర్చీలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర అండి. ఆవాలు అయితే వేయను, చాలా వరకు ఫ్రైల్లో ఆవాలు వాడనండి నేను. ఇదిగో ఇలా చేసేస్తాను. అంటే ఈ ఆకుకూరల్లోనే తడి ఉంటుంది కదండి, సాల్ట్ వేయంగానే ఇంకొంచెం నీళ్ళు వచ్చేస్తాయి, అందుకని ఒకటేసారి పోపు పెట్టేస్తాను నేను. కొందరైతే ఉడకబెట్టుకొని చేస్తారు కూడా. అంటే మా పెద్దక్క అలా చేసేవాళ్ళండి, 70% ఉడకబెట్టేసి దాని తర్వాత పోపు పెట్టేవాళ్ళు.
నేనైతే ఇలానే చేసేస్తానండి వంట. ఫ్రైలు అయితే ఎక్కువ శాతం ఇలాగే నీళ్ళల్లోనే పోపు పెట్టేసి ఆ నీళ్ళలోనే ఉడికించేస్తాను. ఉప్పు వేయగానే నీళ్ళు వచ్చేస్తాయి కదండి, దాంతోనే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. అందులో విటమిన్స్ పోవు కదండి, అలాగే ఉంటాయి కాబట్టి మనం పిండేస్తే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా ఉడకబెట్టి పిండితే, అందుకని నేను అలాగేసేస్తాను. ఇదిగోండి నా వంట సింపుల్గా త్వర త్వరగా చేసేస్తానండి. చేస్తే మాత్రం అన్నీ ఓపికగా చేస్తానండి, లేదంటే ఓపిక లేదనుకోండి సింపుల్ సింపుల్గా చేసి అటు పెట్టేస్తాను. ఈరోజైతే తోటకూర, beerakaya pappu, ఈ పొన్నగంటి కూర, మన తోటలో పొన్నగంటి కూర ఫ్రై అండి. టపాకాయల సౌండ్ వినిపిస్తుందా? ఎవరైనా విఐపీస్ వస్తారండి జాతరలప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి, అందుకని వాళ్ళు వచ్చినప్పుడు టపాకాయలు పేలుస్తూ ఉంటారు. ధూమ్ ధామ్గా చేస్తారండి రేణిగుంట జాతర అయితే మాత్రము. బాగా సందడి సందడిగా ఉంటుందండి జాతరలో. షాపులు అయితే ఇటు నుంచి అటు వరకు లైట్లు, డెకరేషన్లు ఫుల్గా పెడతారు. షాపులు దేదీప్యమానంగా వెలిగిపోతుంటాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు షాపులు బయట కనిపిస్తాయి స్ట్రీట్ల్లో. మెయిన్ రోడ్డు పొడవుకి పెట్టేస్తారండి. ఇటు సైడ్ అటు సైడ్ సందుల్లో కూడా పెట్టేస్తారు మెయిన్ రోడ్లో. అమ్మవారి దగ్గర నుంచి ఇక్కడ గుడి దగ్గర నుంచి ఆ లాస్ట్ బస్ స్టాండ్ వరకు ఉంటాయండి షాపులు. ఫుల్ సేల్స్ అండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి జాతరలు అప్పుడు పెడతారు కదా, జైంట్ వీళ్ళు, పిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ ఉంటాయండి. ఈ జాతర అప్పుడు మాత్రం లేడీస్కి కమ్మలు రకరకాల రేణిగుంట జాతర అంటేనే ఒక థ్రిల్ అండి అసలు, చాలా బాగుంటుంది. అయితే తిరిగే ఓపిక, అక్కడక్కడే తిరగాలన్నా జనాలు సందుండరా, తోసుకొని తోసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కనుక జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ ఇష్యూ ఉండే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ జనాల్లో పడినా పడిపోతాం, అలా ఉంటుంది సందడి సందడిగా. మీరు ఎప్పుడైనా చూసుంటే మీకు తెలిసి ఉంటుంది కదా, దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా చూసుంటే నిజమే అని ఒప్పుకోవాల్సిందే. అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా మిస్ అయింటే మాత్రం వచ్చి అమ్మవారిని చూడండి. చాలా అలంకారం కూడా చేస్తారు అమ్మవారికి. ఇక్కడ గుడిలో గంగమ్మకు కానీ అక్కడ నడివీధి గంగమ్మకు కానీ బాగా చేస్తారండి. ఇక్కడైతే నేను పొన్నగంటి కూరకి కొద్దిగా ఉప్పు వేసానండి. ఫ్రైకి మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతుంది. beerakaya pappu అయితే అయిపోయింది. అది అడుగు మాడుతుందేమో అని వెయిట్ చేస్తున్నా, ఇంకా ఆపేస్తానండి. beerakaya pappu కూడా అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక వేడివేడి కరెక్ట్గా టయానికి అయిపోతుందండి అన్నీ. మేము భోంచేసే టయానికి వంట రెడీ చేసేస్తాను. ఆకుకూర కొంచెం ఎక్కువైనట్టుంది కదండి, పెనుములో తిప్పుతూ ఉంటే తెలుస్తుంది కదా, అయినా ఉడికితే సరిపోతుందిలేండి. మీరేం వంటలు చేశారండి ఈరోజు? నిన్న ఒకటి వంట అండి నాది. ఇది ఎలా ఉంది కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. అలాగే మీరేం చేశారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇదిగోండి పొన్నగంటి కూర అయిపోయింది.
వేరుశనగకాయల పొడి మరి మిరప్పొడి కొద్దిగా వేసానండి. మిర్చి వేసాను కదా, చాలదు కారం, అందుకని కొద్దిగా వేసానండి. సారీ, నేను ఇలా కలుపుతూ ఉంటే సెల్ పక్కకి జరిగేసింది, ఏమనుకోకండి. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోయింది. beerakaya pappu కూడా అయిపోయిందండి. సూపర్ టేస్ట్ అండి. రెండు కాంబినేషన్ కూడా బాగా కుదిరింది. కడుపు నిండా తిన్నామండి ఇద్దరం మేము. కుండలో పప్పు మట్టి వాసన వస్తుందంటారు కానీ కొందరు అదేం రాదండి. ముందుగా మనం క్లీన్ చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది అది. కుండల్లో చేసుకుంటే రుచే వేరండి. మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.